నీవు విజయం సాధిస్తే నీ శ్రేయోభిలాషులకు నీవేంటో తెలుస్తుంది. ఒకవేళ ఓడిపోతే, అపజయం పొందితే నీ శ్రేయోభిలాషులెవరో నీకు తెలుస్తుంది. అర్థమైందా? నీ శ్రేయోభిలాషులకు నువ్వేంటో తెలియటం, నీ శ్రేయోభిలాషులెవరో నీకు తెలియటం చాలా వ్యత్యాసం ఉంది మిత్రమా. మనిషి ఎప్పుడూ పూర్తి ముక్కుసూటిగా ఉండకూడదు. ఎందుకంటే ప్రవాహంలో ముందు కొట్టుకుపోయేది సూటిగా ఉండే చెట్లే, వంగిపోయి దర్భలు కాదు. కాబట్టి ఒక్కొక్కసారి ఎక్కడ వంగాలో కూడా తెలియాలి. ఎవ్వడు ఎలాంటి స్వార్థమూ లేకుండా మరొకడితో జతకట్టడు. ఏ ప్రయోజనం ఆశించకుండా ఊరికే స్నేహం చేస్తున్నా అని చెబితే దాన్ని నమ్మినవాడు శుద్ధ అప్రయోజకుడని చెప్పవచ్చు. బలం తగ్గిపోయిన వాడు సంధి చేసుకోవాలి, బలం పూర్తిగా తగ్గిపోయాక కాదు. స్నేహితుడే కదా అని విద్యా వినయాలు లేనివాడికి మంత్రిగా చేసుకున్నామంటే నష్టపోయేది రాజే. ఆపదలతో కూడా స్నేహంగా ఉన్నవాడే మిత్రుడు. మిత్రులకు సంపాదించడం చేత బలం కూడా చేకూరుతుంది. ఆలోచనలు బయటపెట్టినవాడు అన్ని పనులు చెడగొట్టుకుంటాడు. ఆలోచనలను రహస్యంగా ఉంచడం చాలా శ్రేష్టమని నేర్చుకోండి. నీవు మాత్రమే ఎదగాలి అనుకున్నప్పుడు మనం పడిపోతే పట్టుకోవడానికి ఎవ్వరూ ఉండడు. మనతో పాటు మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఎదగాలి అనుకున్నప్పుడు మాత్రమే మనం పడిపోతే పట్టుకోవడానికి పది చేతులు ముందుకు వస్తాయి. జీవితంలో ఏది కోల్పోయినా పర్వాలేదు మిత్రమా, కానీ ఎదుటివారి మీద మీరు పెట్టుకున్న నమ్మకం, మీ మీద వాళ్ళు పెట్టుకున్న నమ్మకం కోల్పోయేలా చేసుకోవద్దు. ఎందుకంటే జీవితం నమ్మకం ఒక్కసారి పోతే ఎంత ప్రయత్నించినా తిరిగి రావు కాబట్టి. వదులుకోవాల్సి వస్తే గొడవ కన్నా ముందు మనిషిని వదులుకునే సొసైటీలో మనం ఉన్నాం. అది కరెక్ట్ కాదు. తిట్టేంత కోపం ఉన్నా తిట్టకపోవడం ప్రేమ. అనుమానించడం స్కోపు ఉన్నా కూడా నమ్మడమే ప్రేమ. విడిపోవడానికి వంద కారణాలు ఉన్నా కలిసి ఉండటానికి కష్టపడి ప్రయత్నించడమే నిజమైన ప్రేమ. మనుషులు మనుషులతో మాట్లాడుకోవడం ఎప్పుడు మానేస్తారో తెలుసా? ఆనందాన్ని స్టేటస్లో పెడుతూ ఉంటారు, బాధని డీపీలో చూపిస్తూ ఉంటారు, పండగల్ని సోషల్ మీడియాలో జరుపుకుంటూ ఉంటాడు. మొత్తానికి జీవితాన్ని ఒక ఇంటర్నెట్ జీవితంగా బతికేస్తున్నాడు మనిషి. ఇదేంటి విచిత్రం కదా? చాలా విచిత్రమే. ఒకరికి బలం ఉండి లాభం లేదు, తెలివిదానికి తోడు లేకపోతే, జాగ్రత్త పాటించకపోతే బలహీనమైన శత్రువు కూడా నిన్ను చాలా సులభంగా ఓడించేస్తాడు.
మీరు పుట్టేటప్పుడు ఏమీ తీసుకురారు, కానీ చనిపోయేటప్పుడు పేరుతో చనిపోతారు. కాబట్టి పేరు అనేది ఒక పదంగా ఉండకూడదు, చరిత్రలో నిలిచిపోయేలా ఉండాలి. అలా బ్రతకాలి, అలా బ్రతికి చూపాలి. ముందు ఆత్మని సంపాదించుకున్న తర్వాత, అంటే తనకు తాను చక్కబరుచుకున్న తర్వాత సహాయకుల్ని సంపాదించుకోవటం కోసం ప్రయత్నించాలి. నువ్వు కావాలనుకున్నప్పుడు ఏదీ రాదు, నీకు రావాలని రాసిపెట్టింది ఏదీ ఆగదు. జరగాల్సిన కర్మ నీ కర్మలో భాగమే, జరిగేదంతా భగవంతుడి ఆజ్ఞే. చేయడానికి ఒక పని, ప్రేమించడానికి ఒక వ్యక్తి, జీవించడానికి ఒక ఆశ, ఈ మూడు ఉన్నవాళ్ళు ప్రతి నిత్యం సంతోషంగా ఉంటారు. ఇది అక్షర సత్యం. ఈ లోకం దృష్టిలో నువ్వు గొప్పగా లేకున్నా పర్వాలేదు, కానీ మనస్సాక్షి ముందు గర్వంగా తలెత్తుకుని బతకగలిగితే అంతకంటే గొప్ప గొప్ప జీవితం ఏదీ లేదు. చాలామంది తన బాధలను ఎవరెవరితోనో చెప్పుకొని ఓదార్పు పొందాలనుకుంటారు. అయితే తమ బాధలను ఎవ్వరికీ చెప్పకూడదు అనేదే ఒక మంచి నిర్ణయం. మీ బం బంధువుగా భావించి నీ దుస్థితిని ఎవరికి చెప్పుకుంటావో రేపు నీ మధ్య బంధుత్వం చెడిపోయినప్పుడు నిన్ను కొంచెం చౌకగా మాట్లాడతారు. ఎగతాళి చేసి, అవహేళన చేసి, అవకాశం వచ్చినప్పుడు నిన్ను హేళన చేయాలని చూస్తారు. కాబట్టి నీ బాధలు ఎవ్వరికీ తెలియకపోవడమే చాలా మంచిది. నీవు కాని దాని గురించి ఆలోచించకు, అది నిన్ను కృంగదీసేస్తుంది, బాధ కలిగిస్తుంది. దానికి బదులు నీ అసలు స్వరూపం మీద దృష్టి సారించు, అది నిన్ను అన్నిటి నుంచి విముక్తిని చేస్తుంది. నీ వృద్ధాప్యంలో నీకు తిండి పెట్టేది నీ సంతానం కాదు, నీ సంతానానికి నువ్వు నేర్పిన సంస్కారం. కాబట్టి పిల్లలను సంస్కారంతో నేర్పాలి. నీ లక్ష్యం చేరాలంటే కొన్ని చోట్ల మౌనంగా, మరికొన్ని చోట్ల ధైర్యంగా ఉండాలి. అప్పుడే నీ లక్ష్యాన్ని చేరగలుగుతావు. కుటుంబం నీ బాధ్యత, కానీ నీకు ఒక జీవితం లేకపోతే తిరిగి మళ్ళీ రాదు ఆ జీవితం. అందుకని ఉన్న సమయం నీ వాళ్ళ కోసం కాకుండా, నీ సంతోషం కోసం కాకుండా, మీ అందరి సంతోషం, కుటుంబ సంతోషం కోసం వినియోగించుకోవాలి. కాస్త ఓర్పు, సహనంతో ఉంటే చాలు, జీవితం నీకు చాలా పాఠాలే నేర్పిస్తుంది. ఓర్పు ఓటమెరుగదు, సహనం సాధ్యం కానిది లేదు. ఈ రెండు ఉన్నవాళ్ళు జీవితంలో ఎప్పటికీ ఓడిపోయిన చరిత్రమే లేదు. మనం జీవితంలో సంతోషంగా ఉండాలంటే అవతల వాళ్ళు ఎలా జీవిస్తున్నారో తెలుసుకోవాలన్న కుతూహలం చూపకుండా, పక్క వాళ్ళతో పోల్చుకోకుండా ఉంటే తప్పనిసరిగా జీవితాంతం సంతోషంగా ఉండవచ్చు.
ఒక శిల్పి కొండకు వెళ్ళి మిమ్మల్ని నేను రూపుదిద్దాలి అనుకుంటున్నాను అని రాళ్ళని అడుగుతాడు. మొదటి రాయి నేను ఒప్పుకోను, మీరు మిమ్మల్ని శిల్పుల్ని చేసేటప్పుడు దెబ్బలు తగిలి నొప్పిగా ఉంటుంది అంటుంది. రెండవ రాయి సరే నేను ఒప్పుకుంటాను అని చెబుతుంది. శిల్పి కొన్ని రోజులకి రెండో రాయిని శిల్పిగా మారుస్తారు. దెబ్బలు తిన్న రాయి ఎప్పుడు గుడిలో దేవతలా ఉంటుంది. దెబ్బలు తినకుండా ఉన్న రాయి అదే గుడిలో దెబ్బలు తింటూ ఉంటుంది. కొబ్బరికాయలు కొట్టేదానికి మాత్రమే పనికొస్తుంది. కాబట్టి జీవితంలో కష్ట నష్టాలు సహజమే, కానీ వాటిని తట్టుకున్నప్పుడే జీవితంలో అంత ఎంత ఎత్తుకి ఎదగలవని ఈ యొక్క నీతి అనేది చెబుతుంది. చాలామంది తన బాధలను ఎవరెవరికో చెప్పుకొని ఓదార్పు పొందాలనుకుంటారు. కానీ అలా చేయడం ఎంతో తప్పు కదా. సంతోషం అనేది ఒక గొప్ప ఖజానా. ఈ ఖజానా సంపన్నంగా ఉన్నవారు భాగ్యవంతులు. ఏదో చేస్తేనే సంతోషం వస్తుందని భ్రమపడకూడదు. సంతోషంగా ఉండగలిగితే ఏదైనా సరే సాధిస్తామని అర్థం చేసుకోవాలి. మీరు సంతోషంగా ఉండండి, మీ వద్దకు వచ్చిన వారిని కూడా సంతోషపరుస్తూ ఉండండి. సంతోషాన్ని ఎంత పంచుతారో అంత మీకు రెట్టింపు అవుతుంది. అందుకే పరమాత్మ చెప్పారు, సంతోషం పంచడమే అన్నిటికంటే గొప్ప దానగుణమని. అందరితో కలిసిమెలిసి ఉండడమే మానవ లక్షణం. మనిషికి ఉన్న మంచి గుణాల వలన లోకంలో అతన్ని మన్నన పొందేలా చేస్తాయి. రాముడు ధర్మ మార్గంలో నడిచి ధర్మానికే ప్రతిరూపంగా మారాడు. ధర్మం శరణం గచ్చామి అని బుద్ధుడు బోధించాడు. అదే లోకం అంతటికీ శిరోధార్యమైంది. ఎందరో జనహితం కోసం పనిచేసే చరిత్రలో చరితార్థులుగా గెలుపొందారు. ఆత్మవిశ్వాసం పెంచుకొని అనుకున్నది సాధించే నేర్పు, ఓర్పు మనిషికి కలిగి ఉండాలన్నదే శాస్త్రవచనం. పరోపకార బుద్ధితో మంచి వైపు మొగ్గితే అదే దైవత్వం. నేను నా అనే భావన నుండి బయటపడి మనం అనే ఉత్తమ భావన హృదయంలో లోపలికి నుండి వెళ్ళి విరియాలి. అది శుభసూచకం. అదే మానవుడికి ఉదాత్త స్థితిగా కలిగిస్తుంది. జీవిత పరమార్థం అంటే ఏందో తెలుసా? భగవంతుని ప్రసాదించిన అమూల్యమైన వరం మానవ జీవితం. ప్రపంచం సుఖం అనేది ఓ రంగుల కళ. అదే జీవితం అని భావి భ్రమిస్తూ ఉంటాం. మన మాంసమయ జీవితం వెనుక ఆత్మ యొక్క మహా జీవితం ఉందని గ్రహించాలి. దేహానికి కాకుండా దేవునికి బానిస కావాలి. వికారాలైన అరిషడ్వర్గాలకు లొంగక మనసు నిగ్రహించి మనల్ని మనం పరిశీలించుకుంటూ జీవనం గడపాలి. శాంతి, పవిత్రత, ఆనందం, తృప్తి ఇవే సంపదలను గ్రహించే మనిషి జన్మకు ముక్తి లభించేవి. కాబట్టి ఎప్పుడు కూడా తృప్తి అనేది జీవితంలో భగవంతుడిచ్చిన వరంగా భావించి తృప్తి పొందాలి. లేదు అనే భావన లేకుండా నాకు ఇది ఇచ్చారు అని తృప్తి పడటంలోనే సంతోషం ఉంటుంది.
విన్నారు కదా అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.